కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం CPS ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న బకాయిలను సంక్రాంతికి చెల్లించాలని ఏపీ CPS employees association కోరిందండి. ఈ మేరకు ఆ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుకొండ సతీష్, సీఎం దాస్ ఒక ప్రకటన విడుదల చేశారు. 2018, 2019లో ఇవ్వాల్సిన డిఏ బకాయిలను CPS ఉద్యోగులకు గత ప్రభుత్వం 90% నగదుగా చెల్లించాల్సి ఉందని పేర్కొన్నారు. అలాగే 2020లో ఈ బకాయిలను 3 విడతలుగా చెల్లిస్తామని, 2 డిఏలను 6 విడతల్లో 2021 ఫిబ్రవరి, జనవరి, మార్చి నెలల్లో చెల్లిస్తామని ఉత్తర్వులు విడుదల చేసిందని తెలిపారు. ఈ డిఏ బకాయిలను సిఎఫ్ఎంఎస్లో బిల్లుల అప్లోడ్ చేయడంతో ఆదాయ పన్ను కూడా చెల్లించామని పేర్కొన్నారు. అలాగే ఓపీఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు జమ చేసిన ఏళ్ల తరబడి సిఎఫ్ఎంఎస్లోని గ్రీన్ ఛానల్లో పేరుకుపోయాయని తెలిపారు. గత ప్రభుత్వం చివరిలో జ్యుడిషియల్ అసెంబ్లీ ఉద్యోగులకు మాత్రమే చెల్లించిందని వివరించారు. కూటమి ప్రభుత్వం బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చిందన్నారు. ఇక సచివాలయ ఉద్యోగులందరికీ డిఏ బకాయిలు చెల్లించారని తెలిపారు. CPS ఉద్యోగులకు మాత్రం బకాయిలను ఇప్పటి వరకు చెల్లించలేదని, ఈ సంక్రాంతిలోపు డిఏ బకాయిలను చెల్లించాలని CPS ఉద్యోగ సంఘాల నేతలు కోరారు.